గురుబలం ఉంటేనే పుత్రకారకుడైన వాడు, ధనకారకుడైన వాడు, కుటుంబకారకుడైన వాడు, రాజ్యకారకుడైన వాడు గురుడు. గురువు అనుగ్రహం ఉంటే సర్వం లభించేస్తాయి అంటారు. ఎన్ని పాపగ్రహ సంబంధం మన జాతకంలో ఉండి ఇబ్బందులు పెడుతున్నా ఒక్క గురు దృష్టి మన జీవితాన్ని యోగదాయకంగా మా తర్వాత ఈరోజు ఆదివారము, అలాగే మీకు ఇంకొక అద్భుతమైన విషయాన్ని నేను తెలియజేయబోతున్నాను. ఇది ఎవరు ఎవరి వీడియోలో మీకు చెప్పకపోవచ్చు, ఎవరైనా చెప్తే చాలా సంతోషం. బట్ ఇవాళ మీరు గమనించుకుంటే ఆదివారం, ఓకే, సూర్యభగవానుడు కర్కాటకంలో ప్రవేశించి పుష్యమి నక్షత్రంలో ఉన్నారు. ఆయన పౌర్ణమి పూర్ణతిథి, సూర్యభగవానుడు పుష్యమి నక్షత్రంలో ఉన్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. నా Jyothishyam Jeevana Gamanam ఛానల్ని వీక్షించే ప్రేక్షకులందరికీ, నా ఆత్మ బంధువులందరికీ కూడా వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ శుభాకాంక్షలు. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో, భోగభాగ్యములతో, చక్కటి ఐశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ గురు అనుగ్రహం మీకు లభించి, ఆ గురువు అని పిలువబడే ఆ గురువు యొక్క అనుగ్రహం, దత్తాత్రేయ స్వామి, వ్యాస మహర్షి, ఇటువంటి మహానుభావుల యొక్క పరిపూర్ణమైన కటాక్షం మీ కుటుంబానికి లభించి గురుబలం మీకు సమృద్ధిగా ఉండి ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ కార్యము తలపెట్టినా మీ వెనకాల ఆ గురువు రక్షగా ఉంటూ సదా మిమ్మల్ని రక్షిస్తూ మీ మహోన్నత స్థితికి, మీరు ఆర్థిక పరంగానే కాకుండా జ్ఞానపరంగా మహోన్నతమైనటువంటి స్థితికి మీరు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈ మంత్రాన్ని మనం గురు పూర్ణిమ రోజున చదువుకోవాలి. ఆ రోజు మొట్టమొదటి నమస్కారం వ్యాసుల వారికి నమస్కరించాలి. మన మనకున్నటువంటి ఈ అల్పమైనటువంటి ఆయుష్ వల్ల, అంటే ఈ కలియుగంలో మనుషులకి అంత ఆయుష్ ఉండదు, అంత శక్తి ఉండదు. తపస్సులు కొన్ని ఏళ్ల తరబడి, కొన్ని వందల సంవత్సరాల తరబడి చేసేటటువంటి ఆయుష్ వారికి లభించదు. కాబట్టి వారికి ఉన్నటువంటి ఆ చిన్న ఏదైతే ఈ వంద సంవత్సరాల వయస్సు ఏదైతే ఈ క్రమం ఉందో, మనం వంద అనుకుంటున్నాం, నూట ఇరవై లెక్కన లెక్కలో వేసుకొని, అయ్యో ఇటువంటి సందర్భంలో అంత జప ఏంటి తపస్సు చేసే శక్తి ఉండదు, అంత దీక్షాపరంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉండవు. కలియుగంలో డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయి, తపశ్శక్తి యొక్క ఫలితాన్ని పొందే అంత సమయం కూడా పొందేటటువంటి ఆ యొక్క ఆయుష్, అనుభవించేటటువంటి ఆయుష్, నలుగురిని తీర్చిదిద్దేటటువంటి ఆయుష్, వేదవాంగ్మయము అర్థం చేసుకోవాలంటే దాని యొక్క శక్తి, తపశ్శక్తి ఇవన్నీ వీరికి ఉండవు. కొంచెం కొంత జ్ఞానం ఏదైతే అల్ప జ్ఞానం ఉంటుందో దాన్నే మహాజ్ఞానంగా అనుకొని అల్ప అల్పమైనటువంటి బుద్ధులతో ప్రవర్తించేటటువంటి సమయం ఇది. ఇలాంటి వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టుగా నేను ఏమైనా చేయాలని ఆ మహాత్ముడు వేదములని నాలుగు వేదములుగా విభజించి మన కోసం అతి సులువుగా అర్థమయ్యేటట్టుగా చేశారు. అలాగే దాంతో ఊరుకోకుండా ఆయన మహాభారతం, అలాగే పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు మనకి అందించారు. అటువంటి మహాత్ముడు ఈ పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు మనం తీసి చూస్తే మనకి వేదములలో చెప్పినటువంటి నాలుగు వేదములలో చెప్పినటువంటి జ్ఞానాన్నంతా కూడా ధర్మబద్ధంగా జీవించటం ఎలా అని చెప్పి ప్రతిదీ ఒక కథ రూపంగా మనకు అర్థమయ్యేటట్టుగా చేసి జీవితంలో మన జీవితంలో ఈ విషయాలన్నీ అన్వయించుకుని ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలి, ధర్మబద్ధంగా ఎలా మన జీవనాన్ని కొనసాగించాలనే విషయాన్ని మనకు తెలిసేటట్టుగా చేసినటువంటి మహానుభావుడు, మహాత్ముడు వ్యాస మహర్షి. ఆయనకి సంబంధించిన జన్మదినం ఇవాళ అంటారు కాబట్టి వ్యాస పూర్ణిమని మనం ఆయనను తలుచుకుని గురు పౌర్ణిమగా చేసుకోవాలి. ఈనాడు మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఆ స్వరూపమైనటువంటి మనకి విద్య నేర్పించినటువంటి వారికి, మనకి జన్మనిచ్చినటువంటి వారికి కృతజ్ఞత తెలుపుతూ వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం, వాళ్ళని పూజ చేసుకోవటం, నా గురువు నాకు ఇది ప్రసాదించాడని చెప్పి నమస్కరించుకొని ఆయనని ఆయనకి మనం ఈ guru pournami రోజున నాకు ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించావు మహానుభావ, ఇది ముళ్ళబాట, ఇది పూలబాట అంటూ నాకు ఈ ఈ యొక్క ఆలోచన శక్తిని ఆలోచింపజేసి నన్ను సరైన మార్గంలో నడిపించావు మహానుభావ. భౌతికమైన సుఖాల వెంట నేను పరి పరిగెడుతూ ఉంటే ఇది కాదురా నాన్న, భౌతికమైన సుఖాలు తాత్కాలికమైనటువంటివి, అల్పమైనటువంటివి, వీటిని కేవలం ఈ శరీరం ఉన్నంతసేపు మాత్రమే నువ్వు అనుభవించగలవు. నీకు పరిపూర్ణమైన సుఖాన్ని ప్రసాదించేవాడు పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క పాదం వైపు నువ్వు ప్రయాణం చేయగలిగితే, ఆయన యొక్క ఆ పరమాత్మ యొక్క చల్లని చూపు నీ పైన పడితే నీ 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 జన్మ దివ్యం అవుతుంది. ఆ పరమాత్మ అనుగ్రహంతో నీ యొక్క జన్మ సార్థకతమవుతుంది అని చెప్పి పరమాత్మ వైపు నన్ను ప్రయాణించేటట్టుగా చేసినటువంటి మహానుభావుడైనటువంటి వాడు గురువు. ఆ గురువు మనకి అనేక రూపాలుగా వస్తూ ఉంటారు. మనకి చదువు చెప్తుంటారు, జన్మనిస్తారు తల్లిదండ్రులుగా, మన చుట్టుపక్కలే ఉండి మన రైట్ పాత్ వైపు నడిపిస్తుంటారు. అటువంటి మహానుభావుల్ని పూజ చేసుకోవాల్సిన అద్భుతమైనటువంటి రోజు.
ఈ వ్యాస పూర్ణిమ రోజు మీ గురువుల్ని నమస్కరించి వారిని సంతృప్తి కలిగేటట్టుగా చేయండి, వారి పాద నమస్కారం చేయండి, వారి ఆశీర్వచనం తీసుకోండి, మీ జన్మ ధన్యం అవుతుంది. ఓకేనా? అలాగే ఈ రోజు ఇంకొక విశేషమైనటువంటి రోజు ఉంది. పరిహారాల్లో భాగంగా కూడా నేను ఈ యొక్క ప్రత్యేకమైన వీడియో తీసుకొచ్చాను. గురు పూర్ణిమ అంటే వ్యాస పూర్ణిమతో పాటుగా మనకి అంటే ముఖ్యంగా వ్యాస మహర్షిని మనం పూజ చేయడంతో పాటుగా దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి. దత్తాత్రేయ స్వామిని మూలం అయినటువంటి తండ్రి. మనం గురు పరంపర మొత్తం తీసుకుంటే గురు పరంపర ఏదైనా ఉన్నప్పటికీ మూలము అంటే రూట్ అనేటటువంటి మహానుభావుడు దత్తాత్రేయ స్వామి. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి ఆ మహానుభావుణ్ణి మీరు ఆరాధించండి. మేడి చెట్టుకి నమస్కరించి ప్రదక్షిణ చేయండి. మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. గురుబలం ఉంటేనే పుత్రకారకుడైన వాడు, ధనకారకుడైన వాడు, కుటుంబకారకుడైన వాడు, రాజ్యకారకుడైన వాడు గురుడు. గురువు అనుగ్రహం ఉంటే సర్వం లభించేస్తాయి అంటారు. ఎన్ని పాపగ్రహ సంబంధం మన జాతకంలో ఉండి ఇబ్బందులు పెడుతున్నా ఒక్క గురు దృష్టి మన జీవితాన్ని యోగదాయకంగా మార్చేస్తుంది. ఒక గురు దృష్టి ఉంటే, ఒక గురు శుభదృష్టి ఉంటే చాలంట, సకల దోషాలు నివారణ జరిగిపోతుందంట. అంత గొప్పది గురుబలం. ఆ గురుబలాన్ని పొందాలంటే గురు పూర్ణిమ రోజున గురువుల్ని ఆరాధించటం, దత్తాత్రేయ స్వామిని ఆరాధించటం, రావి చెట్టుని కానీ మేడి చెట్టుని కానీ ఆరాధించడం, ఆ చెట్టు దగ్గర పోయి దీపారాధన చేసి నమస్కారం చేసుకోవటం, కృతజ్ఞత చెప్పుకోవటం. అంతే, నాకు ఈ కోరిక కావాలి, నాకు ఇవి తీర్చు అవి తీర్చు స్వామి మహానుభావ అని చెప్పి వాళ్ళ వెంట ఎప్పుడూ మనం చిట్టా తీసుకొని పరిగెడుతూనే ఉంటాం. ఆ రోజు మీరు ఈ జన్మని సరైన మార్గంలో, నేను ఆధ్యాత్మిక మార్గంలో నేను ప్రయాణిస్తున్నానంటే స్వామి నీ అనుగ్రహం వల్లే నన్ను ఇలాగే బలపడేటట్టుగా చేయి, ఆధ్యాత్మికంగా నా యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకొని నేను మహోన్నతమైనటువంటి స్థితికి రావాలి, ఇతరుల జీవితాన్ని నేను మహోన్నతంగా మార్చగలిగే శక్తి నాకు ఇవ్వు, ప్రసాదించు మహాప్రభు అని చెప్పి నమస్కరించుకొని మీ పూజని పూర్తి చేసుకోండి. తర్వాత ఈరోజు ఆదివారము, అలాగే మీకు ఇంకొక అద్భుతమైన విషయాన్ని నేను తెలియజేయబోతున్నాను. ఇది ఎవరు ఎవరి వీడియోలో మీకు చెప్పకపోవచ్చు, ఎవరైనా చెప్తే చాలా సంతోషం. బట్ ఇవాళ మీరు గమనించుకుంటే ఆదివారం, ఓకే, సూర్యభగవానుడు కర్కాటకంలో ప్రవేశించి పుష్యమి నక్షత్రంలో ఉన్నారు. ఆయన పౌర్ణమి పూర్ణతిథి, సూర్యభగవానుడు పుష్యమి నక్షత్రంలో ఉన్నారు. అందులో ఆదివారంతో కూడుకొని రవిపుష్యయోగం, బలమైన రవిపుష్యయోగం, పూర్ణతిథితో కూడుకు కూడుకొని వచ్చినటువంటి బలమైనటువంటి రవిపుష్యయోగం. ఈ రోజున తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసి తెల్ల జిల్లేడు చెట్టును నమస్కరించుకొని ఆ చెట్టు దగ్గర కొంత చిన్నపాటి వేరు నమస్కరించుకొని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకుంటే వాస్తు దోషాలు హరించుకుపోతాయి. ఇవన్నీ చేయలేకపోయినా తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి మీరు గనక ఒక బెల్లం కలిపిన నీళ్లు, తెల్ల నువ్వుల్లో తెల్ల నువ్వులు వేసి బెల్లం నీళ్ళలో ఈ తెల్ల నువ్వులు వేసి ఆ నీటిని చెట్టుకు పోసి నమస్కరించుకొని రండి. రవి పుష్యయోగం చాలా శక్తివంతమైంది కాబట్టి సూర్యనారాయణమూర్తిని ఆరాధించండి. సూర్య భగవానుడికి అర్ఘ్యప్రదానం ఇవ్వండి. సూర్యనారాయణమూర్తికి సంబంధించిన సూర్యాష్టకం కానీ, స్వామివారికి సంబంధించిన ఏదైనా ఆదిత్య హృదయం కానీ పారాయణ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆదిత్య హృదయం వీళ్ళు చదవాలా వాళ్ళు చదవాలా ఇవన్నీ పక్కన పెట్టేసి మీరు చక్కగా టీవీలోనో ఫోన్లోనో పెట్టుకొని విని ఆ స్వామివారి వైపు మీ మనస్సుని లగ్నం చేసి పూజ చేసుకోండి. మీకు అనేకమైనటువంటి శుభాలు కలుగుతాయి. ఎందుకు కలుగుతాయండి అంటే నవగ్రహములకి అధిపతి అయిన వాడు ఎవరు అంటే సూర్యభగవానుడు. అత్యంత శక్తివంతమైనటువంటి యోగం రవిపుష్య యోగం. ఆయన అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తారు. కాబట్టి మీరు ఈ యొక్క రోజుని ఈ విధంగా కూడా సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడితే లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాము, సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.